శివయ్య సకుటుంబ సపరివారంగా మనల్ని అందరినీ అనుగ్రహించి కాపాడాలని కోరుకుంటూ వేంపల్లిలో వెలిసి ఉన్న వృషభాచలేశ్వరుడు అండి, ఎద్దుల కొండరాయుడు. చూడండి, పాపాగ్ని నదీ తీరంలో సుమారు 2000 అడుగుల ఎత్తులో కొలువై ఉన్న వృషభాచలేశ్వర ఇది కొండ అండి. వృషభాచలేశ్వర పర్వతము. శ్రీ వెంకటేశ్వరుడు వృషభాచలేశ్వరుడుగా కొలువైన దివ్యమైన పర్వతం. జనమేజయుడు మహారాజుల కాలం నుండి పూజలు అందుకుంటున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ గుడిని పునరుద్ధరించారని చెప్తారు. శేషాచల పర్వతాలలో ఒకటైన పర్వతం 7 కొండలలో ఒకటి వృషభాద్రి అని పేరు. ఇక్కడ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు వృషభాచలేశ్వరుడుగా దర్శనమిస్తారు. ఎద్దల కొండరాయుడుగా ఈయన ప్రసిద్ధుడు. ఈ పర్వతానికి వృషభాచల పర్వతం అని అంటారు. వృషభాసుర రాక్షసుడి సంహారానికై ఎద్దు అవతారంలో శ్రీహరి ఈ ఎద్దుల కొండపై కాలు మోపాడని, ఋషులను భక్తులను రక్షించుటకై కాలు మోపిన ప్రదేశమే ఈ ఎద్దుల కొండ. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య మంగళ రూపంతో అమ్మవారు కనుల నిండుగా చూడముచ్చటైన రూపంతో ఉంటుంది అమ్మవారు. ఇక్కడ దర్శించుకోవటానికి శనివారం మాత్రమే గుడి, శనివారం మనం దర్శనానికి వెళ్తే గుడి ఓపెన్లో ఉంటుంది. చాలా ప్రకృతి రమణీయమైన పాపాగ్ని నదీ తీరంలో వెలిసి ఉన్న దివ్యక్షేత్రం. ఎంతో చరిత్ర కలిగిన ఎద్దుల కొండరాయుడు. మేము ఇంతకుముందు వెళ్ళేవాళ్ళమండి, ఇప్పుడు ఆ ఊర్లో లేము కాబట్టి వెళ్ళటం లేదు. చూడండి, ఎంతో ఎత్తులో వృషభాచలేశ్వర స్వామి మనకు దర్శనమిస్తాడు. అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు, స్వామి వృషభాచలేశ్వరుడు, ఎద్దుల కొండరాయుడు. ఇలా గుడి బాగా పునరుద్ధరించారంటే ఈ మధ్య మరీను బాగుంది, చాలా బాగుంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వామి దర్శన భాగ్యం మనకు. జనమేజయులు ఇరువైపులా ద్వారపాలకులుగా ఉంటారు స్వామి అమ్మవార్లు. స్వామివారి అమ్మవారి దర్శనం వేంపల్లె గండికి వెళ్తూ ఉంటే ఖచ్చితంగా వృషభాచలేశ్వర దర్శనానికి వెళ్ళండి, చాలా బాగుంటుంది. స్వామివారు దివ్య మంగళ రూపం. ఏ కోరికలైనా ఇట్లే తీరిపోతాయని ప్రజల నమ్మకం. అట్లే తీరుతాయండి. స్వామి మన కోరికలన్నీ నెరవేరుస్తాడు. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః.